డబ్బు దెయ్యం చందమామ కథ. కోరుకొండ రాజ్యానికి కోనేటి తిమ్మరాజుగారు అధిపతి. ఆయన నెరదాత, దయామయుడును. తన ఆస్థానంలో పనిచేసే మంత్రులకు, సేనాధిపతులకే కాక దాసదాసీ జనానికి సైతం ఆయన పుష్కలంగా ముట్ట చెప్పేవాడు. అలాంటి ధర్మపరుడైన తిమ్మరాజుగారి కొలువులో ముత్తయ్య ఒక నౌకరు. ముత్తయ్యకు పిల్లాజల్లా ఎవరూ లేరు. తను భార్య అంతే. చేతి నిండుగా ప్రభువులు డబ్బిచ్చినా దానిని అనుభవించక వాడు కడుపు కట్టుకుని డబ్బు వెనకేసేవాడు. తిమ్మరాజు గారి రాజ్యంలో రాగి నాణాలు లేవు సరికదా, వెండి నాణాలైనా చాలా అరుదు. అక్కడ నౌకర్లందరకు బంగారు నాణాలే బట్వాడా. తన వంతు వచ్చే బంగారు నాణాలను ముత్తయ్య పోగేసి ప్రాణప్రదంగా దాచుకునేవాడు. ఇలా పోగేయడమే వాడికి ఆనందం, అదొక అలవాటు. ఇందులో వాడి భార్య మరిడమ్మ కూడా భర్తకు తోడుపడేది. నిత్యావసరాలకైనా 4 నాణాలు తీసి ఖర్చు పెట్టడమంటే ఆ భార్యాభర్తలకు ప్రాణం పోయినట్లుగా ఉండేది. రోజు రాత్రిళ్ళు వాళ్ళు మూటకట్టి ఉంచిన ధనం బయటకు తీసి విప్పు చూసి లెక్కపెట్టి మళ్ళీ జాగ్రత్తగా దాచేసేవాళ్ళు. అలా లెక్క చూసినప్పుడు వాళ్ళు, అయ్యో ఇవాళ 2 మొకరీలు ఖర్చు పెట్టవలసి వచ్చిందే, ఎంత ధనం తరిగిపోయిందో అని ఒక్కొక్క మారు విచారించేవాళ్ళు. ఇలా ఉండగా ముత్తయ్యకు ఒకసారి ఒక చక్కటి ఆలోచన తట్టింది. వెంటనే భార్యను పిలిచాడు. ఉసే, నేను చెప్పినట్లుగా చేస్తివా, అమాంతం మనం బంగారు గోడలు మేడలు కట్టేయవచ్చు అన్నాడు. ఈ మాటకు మరిడమ్మ ఒళ్ళు పులకరించింది. అదేమిటో చెప్పమని కూర్చుంది. అప్పుడు ముత్తయ్య, మరేమీ లేదు, నేను 4 రోజుల పాటు ఊరు దాటి అవతలకు పోతాను. నువ్వు మన ఊళ్ళో ధనవంతులందరి దగ్గరికి పోయి విచారం నటిస్తూ, నా భర్తను రాజావారు ఖైదు చేశారు, నాది ఒంటిపాటు బతికైపోయింది, ఆడకూతురును దిక్కులేకపాయే అని చెప్పు, ఏం జరుగుతుందో చూడు అన్నాడు. అనుకున్న ప్రకారం మరునాడు ఉదయమే ఊరు దాటి ముత్తయ్య ఎక్కడికో వెళ్ళిపోయాడు. మరిడమ్మ ఊరిలోని ధనవంతులందరి దగ్గరికి పోయి భర్త చెప్పినట్లుగానే పాఠం ప్రారంభించింది. ఇంతకు ముందెప్పుడు రాని ఆమె తన వద్దకు వచ్చేసరికి వర్తకులు జాలిపడి ఎవళ్లకు తోచింది వాళ్ళు తలా కొంత సాయం చేశారు. కష్టపడకుండా ఇలా కాలక్షేపం జరిగిపోవటం చూడగా మరిడమ్మకు ఇదే బాగున్నదనిపించింది. అయితే ఒకసారి ఇచ్చిన వాళ్ళ దగ్గరకు మళ్ళీ ఏ ముఖం పెట్టుకు వెళ్ళటం? ఎంత ధనవంతులైతే మటుకు హద్దు పొద్దు లేకుండా ఎంతకాలమని సహాయపడతారు? ఇప్పటికీ ఊరిలో ధనవంతులందరినీ చూడటం, మరిడమ్మ సాయం పొందటం జరిగిపోయింది. ఇంకా ఒక్కళ్ళు మిగలలేదు. ఈ స్థితిలో ముత్తయ్య ఇంటికి చేరుకున్నాడు. పరిస్థితి గమనించాడు. తన పాచిక పారినందుకు చాలా సంతోషించాడు. ఇలా ధనవంతుల వద్ద నుండి పోగు చేసిన సొమ్ముతో కొన్నాళ్లు వాళ్ళు కాలక్షేపం చేసి కొంత సొమ్ము మిగిల్చుకున్నారు. బాగానే ఉంది, మళ్ళీ నేను కొంతకాలం ఊరికి పోతాను మునుపటిలాగానే అన్నాడు ముత్తయ్య.
అందుకు మరిడమ్మ, నేను పోను, మళ్ళీ వెళితే మన గుట్టు కాస్త బయలుపడిపోతుంది. తొలిసారే కొంతమంది నా మీద విసుక్కున్నారు. అంత జరగకపోతే చుట్టాల వద్దకు పోరాదా, ఎన్నాళ్ళని మేం తేరమేపగలం అనేశారు కూడా అన్నది. బేష్, ఇంకేం, మనకు మంచి ఉపాయం ఆ ధర్మాత్ములే చెప్పారు. నేను ఇవాళనే బయలుదేరిపోతా. నువ్వు మన బంధువర్గం ఈ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉన్నారో జ్ఞాపకం తెచ్చుకుని వాళ్ళందరి దగ్గర డబ్బు గుంజుకురా పో అని చెప్పి ఆనాడే బయలుదేరిపోయాడు. చుట్టుపక్కల చుట్టాలను తెలిసినంత వరకు జ్ఞాపకం చేసుకుని పోయి మరిడమ్మ తన దుస్థితి వలపోసుకున్నది. ఆమెను చూడడంతోనే వాళ్ళందరూ జాలిపడ్డారు, ఓదార్చారు. తలకొక రోజు వంతులు వేసుకుని ఆమెను ఆదరించి సుష్టిగా భోజనాలు పెట్టి వెళ్ళేటప్పుడు తమకు కలిగిన దానిలో ఏదో ఇంత ఇచ్చి మరీ పంపారు. ఈ విధంగా కొన్నాళ్లపాటు బంధువర్గమంతా మరిడమ్మను పోషించడం జరిగింది. మరికొద్ది రోజులుండేటప్పటికీ వాళ్లకు ఆమె పైన రోత పుట్టింది. మొదట్లో అయితే ఆమె మాటలు నమ్మారు, కానీ రాను రాను ఇదంతా ఏమిటా అని అనుమానపడసాగారు. ఇటువంటి పరిస్థితిలో మరిడమ్మ ఇల్లు చేరుకుంది. మరికొద్ది రోజులకే ముత్తయ్య చక్కా వచ్చాడు. ముత్తయ్య ఎంతో ఉత్సాహంతో ప్రసంగం ప్రారంభించాడు. కానీ మరిడమ్మ వైరాగ్యభావంతో అతని మాటలన్నీ తుంచేస్తూ వచ్చింది. ఇది చూసి ముత్తయ్య, ఓసి, ఇంత మాత్రానికే దిగాలు పడిపోవటమేమిటి? ఇంక నువ్వు ఇల్లు కదలబోకు, మనం ఐశ్వర్యవంతులమయ్యే మార్గం నేనే చూస్తా అన్నాడు ధీమాగా. ఆమె ఊరుకున్నది. ఆనాటి రాత్రి ఎక్కడి నుంచి తెచ్చాడో ఎలా తెచ్చాడో ఒక మంచి ముత్యం చేత పట్టుకొచ్చాడు. మరునాడు మరొకటి, మూడో రోజున ఇంకొకటి. ఇవాళ ముత్యం, రేపు పగడం, ఎల్లుండి నీలం, ఇలా రోజుకొక రకం దినుసు, అపూర్వమైనది, విలువ కట్టలేనిది తీసుకురావటం మామూలైపోయింది. మరిడమ్మకు ఇదంతా ఏమీ బోధపడలేదు. రోజు రాత్రిళ్ళు వచ్చేటప్పుడు ముత్తయ్య ఏదో ఒక వస్తువు తెస్తూనే ఉండేవాడు. ఇలా తెచ్చిన వాటిని క్రమంగా వర్తకుల వద్ద అమ్మ చూపుతూ వచ్చాడు. ఒకరోజు నా దంపతులు ఒక నీలం పట్టుకుపోయి అమ్మకం చూపేసరికి తలవన్ తలంపుగా రాజభటులు వాళ్లను పట్టు బంధించారు. అంతేకాదు, ముత్తయ్య ఇల్లు సోదా చేశారు. ముత్తయ్య ఇల్లు చూపులకు చిన్నదే అయినా లోపల మట్టుకు వెతికిన కొద్దీ తవ్విన కొద్దీ రకరకాల ధనరాశులు కనిపించసాగినాయి. చీపురు ముల్లైనా పైకి పోకుండా రాజావారి చోరీ ఆస్తి అంతా దొరికేసింది. అదంతా భటులు కోటకు చేర్చారు. ఇంకేముంది, ఇంత పని చేసిన ముత్తయ్యకు మరిడమ్మకు ఉరిశిక్ష పడుతుందని ఊళ్ళో పెద్ద గోల బయలుదేరింది. వాళ్ళిద్దరినీ రాజుగారు ఎదుట పెట్టారు. వాళ్ళు చేతులు కట్టుకుని నిలబడ్డట్టే నిలబడి ప్రభువుల పాదాల మీద పడి రక్షించమని ప్రార్థించారు. నిండు దర్బారులో తిమ్మరాజుగారు ఇలా సెలవిచ్చారు.
ముత్తయ్య, జీవితమంతా దారిపోసి ఈ ధనమంతా మీరిద్దరూ కూడబెట్టారు, దీనిని మీరే అనుభవించడం న్యాయం అంటూ ఆ ధనరాశులు రెండు మూటలు కట్టించి దంపతులిద్దరి తలల మీద చెరొకటి పెట్టించారు. ఈ తీర్పు విన్న ప్రజలకు ఇదేమీ అంతుపట్టలేదు. ఏమి తెలివయ్యా తిమ్మరాజుగారి తెలివి అంటూ చెప్పుకోసాగారు. మరునాడు డబ్బు పట్టుకుని ముత్తయ్య బియ్యం కోసం బజారుకు వెళ్ళాడు. ఎవరిని ఏ వస్తువు అడిగినా లేదు అంటూ వచ్చారు. ఎన్ని దుకాణాలు తిరిగినా అందరూ ఇదే మాట. దినుసు దొరకలేదు. కోరిన ధనమిస్తానన్నా దొరకలేదు. చేసేదేమిటి? చేరువనున్న గ్రామాలకు పోయి చూశాడు. అక్కడా ఇదే తంతు. అయోమయమైపోయింది పాపం ముత్తయ్య జీవితం. కళ్ళు తెరిచాడు. అప్పుడు బోధపడింది తిమ్మరాజుగారి తత్వం. తక్షణమే దాచిపెట్టిన ధనమంతా బయటికి తీశాడు. బంధువర్గం నుండి గుంజుకున్న బహుమాన ధనమంతా భార్య చేత మళ్లీ పంపించి వేశాడు. ఊరిలో పోగు చేసిన ద్రవ్యమంతా ఎవరిచ్చింది వారికి లెక్క తప్పకుండా ఇప్పించి వేశాడు. కోటలో నుండి కాజేసిన రాజద్రవ్యమంతా కాసైనా తక్కువ లేకుండా చేర్చివేశాడు. ఇప్పుడు ముత్తయ్య పూర్తిగా మారిపోయాడు. ద్రవ్యం అనేది జీవితం సాగించడానికి ఉపయోగించే ఒక సాధనం, అంతేకాని ధనం సంపాదించడం కోసమే మనం పుట్టలేదు అనే దివ్య సూత్రం అతని మనసుకు బాగా పట్టింది. అయ్యో, జీవితం ఎంత వృధా చేసుకున్నాను. అంతూ పొంతూ లేని ఆశతో ధనద్రవ్యాలు పోగు చేయటం మొదలుపెట్టాను. పోగేసిన కొద్దీ ఆశ ఎక్కువయ్యిందే కాని కొంచెమైనా తగ్గలేదు. మనసుకు తృప్తి అనేది కనుచూపు మేరలోనైనా కనిపించలేదు. దిక్కుమాలని ఆశను, అర్థం లేని ఆశను తీర్చుదామనే కాంక్షతో నా భార్యను పురుకొల్పి ఆమె బొద్దు కూడా పాడు చేశాను. అడ్డమైన వాళ్ళు కాళ్ళు పట్టాము. ప్రభువుల ధర్మమా అని ధనం యొక్క విలువ ప్రయోజనము ఇప్పుడు కదా నాకు తెలిసి వచ్చింది. ఇక నా స్వలాభం కోసమని ఊరు మీద పడను, ఎవ్వరినీ బాధించను. జానెడు పొట్టకు ఎంత కావలే? దయామయులైన ప్రభువులు మాకు సరిపడా అనుగ్రహిస్తూనే ఉన్నారు. దాంతో తృప్తి చెందక ఎందుకీ తాపత్రయం, అర్థం లేని తాపత్రయం? ఈ విధంగా తనలో తను అనుకుని తన కుటీరంలో నిశ్చింతగా కూర్చున్నాడు. పోగు చేయటమనే దురలవాటు మానుకోగానే ముత్తయ్యకు ధనం మీద మమకారం తొలగిపోయింది. తొలగిపోగానే మనసు తేలికపడింది. ఇలా తేలికపడిన మనసుతో ఒక విధమైన కొత్త ఆనందంలో ఉన్నాడు ముత్తయ్య. అంతలోనే రాజుభటులు వచ్చారు. అయితే ఈసారి ఆ దంపతులను బంధించడానికి కాదు వాళ్ళు రావటం, దివ్యమైనటువంటి భోజన పదార్థాలు పట్టుకువచ్చారు. ఇది చూసి ముత్తయ్య దంపతులు సంతోషానికి మేరలేకపోయింది. నాటి నుంచి ముత్తయ్య మరిడమ్మ వంట చేసుకోవటం అవసరమే లేకపోయింది. ఏమి, రోజు రెండు పూటల వారికి కోటలో నుండి భోజనం వస్తూనే ఉంది. నెల తిరిగేసరికి ముత్తయ్యకు అతని జీతమూ చేరుతూనే ఉంది. ఇంక లోటేమిటి? ఇప్పుడు ధనం పోగు చేయవలసిన పని లేదు కనుక ముత్తయ్య మరిడమ్మ ప్రభువుల కోసమే అహర్నిశలు పాటుపడుతూ కృతజ్ఞులై తృప్తాత్ములై సుఖంగా ఉంటున్నారు. ముత్తయ్యలోని మార్పు ప్రభువుకు ప్రజలకు కూడా సంతోషాన్ని కలిగించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.